హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. సీనుకి చారుని ఎదురు రమ్మని రఘురాం చెప్పటంతో చారు ఎదురుగా వస్తూ ఉంటుంది. అనుకోకుండా చారు ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో ఇక డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. డాక్టర్ ఇక చారుని చెక్ చేసి చారు మూడో నెల గర్భవతి అని చెప్పటంతో సీను అలాగే అందరు కూడా షాక్ అయిపోతారు. పద్మ చారుని నిలదీసి అడుగుతుందా, మరి సీను ఇక చారుకి కడుపులో ఉన్న బిడ్డకి ఎటువంటి సంబంధం లేదని చెప్పటంతో మరి ఇక చారు తల్లిదండ్రులు ఒప్పుకుంటారా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రామలక్ష్మి బాధపడుతూ ఉంటే ఆద్య ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, ఏమైంది రామా, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతూ ఉంటే, అదే ఆద్య నేను పెద్ద తప్పు చేశాను ఆద్య అని చెప్పి ఏడుస్తూ ఉంటే, అవునా ఏం చేశావో నాకు చెప్పు అని అంటూ ఉంటే, అదే ఆద్య శౌర్య సార్ని విడిపించమని ప్రశాంత్కి చెప్పాను అనగానే, ఏంటి రామా నువ్వు చెప్పేది నిజమా, శౌర్య సార్ని విడిపించింది ప్రశాంత అనగానే, అవును ఆద్య, కానీ శౌర్య సార్ని విడిపించాలంటే శౌర్య సార్ గురించి ఇక అంతా తెలిసిన ప్రశాంత్ ఈ విధంగా చెప్పాడు. నిన్ను నమ్మి నేను శౌర్య సార్ని విడిపిస్తాను, ఖచ్చితంగా నేను అడిగింది చేస్తావా అని అనడంతో సరే అని చెప్పాను అని అంటూ ఉంటే, అవునా ఆ ప్రశాంత్ ఏం అడిగాడు అని చెప్పి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది ఆద్య. అది శౌర్య సార్ని విడిపిస్తే తనకి I love you చెప్పాలని ప్రశాంత్ అన్నాడు ఆద్య అనగానే, అవునా మరి నువ్వు I love you చెప్పావా అని అంటూ ఉంటే, నేను శౌర్య సార్ ముందే ప్రశాంత్కి I love you చెప్పాను ఆద్య అనగానే, అయ్యో ఎంత పని చేసావు నువ్వు, ప్రశాంత్కి I love you చెప్పడం ఏంటి రామా అని అంటూ ఉంటుంది ఆద్య. మరి ఏం చేయమంటావు, శౌర్య సార్ని బయటకు తీసుకొస్తానని చెప్పాడు. శౌర్య సార్ని ఆ సిచ్యువేషన్లో చూసి తట్టుకోలేకపోయాను. ఇంకా రెండు దెబ్బలు కానీ పోలీసులు శౌర్య సార్ని కొట్టి ఉంటే ఏమయ్యేదో తలుచుకుంటేనే భయంగా ఉంది. అందుకని ప్రశాంత్ని వేడుకున్నాను. ఏదైతే అది అయిందని చెప్పి ముందు శౌర్య సార్ని విడిపించమని చెప్పాను ఆద్య. శౌర్య సార్ని ఇక ప్రశాంత్ విడిపించాడు అని ఏ విధంగా అంటూ, అయినా నేను పెద్ద తప్పు చేశాను ఆద్య, అసలు శౌర్య సార్ వద్దన్నా సరే శౌర్య సార్ని ప్రేమించాను, వెంట పడ్డాను. తర్వాత శౌర్య సార్ మనసు మార్చుకొని నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను రామా అని చెప్పినప్పుడు నేను మాత్రం సారీ సార్ని ప్రేమించనని చెప్పాను. ఇంట్లో అందరి ముందు చెప్పే ధైర్యం లేకపోయినా సరే సారీ సార్ని ప్రేమించి పెద్ద తప్పు చేశానని ఇప్పుడు అనిపిస్తుంది. సారీ సార్ని మనసులో ఉంచుకొని కూడా ఆ రోజు పోలీసుల ముందు నేను సారీ సార్ అంటే ఇష్టం లేదని చెప్పాను. తర్వాత స్టేషన్లో ఆయన అడిగే ఒక్కొక్క మాటకి నా గుండెల్లో కత్తులతో పొడిచినట్టు అనిపించింది అని ఈ విధంగా అంటూ ఉంటే ఆద్య బాధపడుతూ బాధపడకు రామా అని ఈ విధంగా ఆ రామలక్ష్మిని ఓదార్చుతూ ఉంటుంది ఆద్య. ఇకపోతే పద్మ అలాగే పార్వతి ఇద్దరు కూడా మిరపకాయలు ఎండబెడుతూ ఉంటారు. అప్పుడే ఇక పార్వతికి ఫోన్ వస్తుంది. ఒక్క నిమిషం వదిన అని చెప్పేసి పార్వతి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. వెంటనే ఇక చారు వాళ్ళ అమ్మ ఫోన్ చేయటంతో హలో అనగానే చెప్పక్క అని అంటూ ఉంటే ఏంటి విశేషం, అక్కడ ఏముంది, ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉంటే ఏముందక్క అని అడుగుతూ ఉంటుంది. మీరు ఏదైనా గుడ్ న్యూస్ చెప్తారని నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది చారు వాళ్ళ అమ్మ. గుడ్ న్యూసా, అదేం లేదే అనగానే అవునా, నేను నిన్న చారుతో కిళ్ళి పంపించాను కదా, ఏమైంది దాని గురించి అని అడుగుతూ ఉంటే అయ్యో నా నోటితో నేను చెప్పలేనక్క, చారునే పిలుస్తాను అదే చెప్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటే చారు చారు అని చెప్పి పిలుస్తూ ఉంటే ఆ పిన్ని వస్తున్నాను అని చెప్పి చారు ఇక వచ్చేస్తుంది. పద్మ కూడా వస్తుంది. పాపం పద్మ మాత్రం నడవలేక నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. వెంటనే ఇక చారు ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా చారు ఏమైంది, అల్లుడు గారికి కిళ్ళి తినిపించావా అని అనగానే ఎక్కడ నువ్వేదో జరుగుతుందని అనుకున్నావు కానీ ఇక్కడ ఏం జరగలేదు అని అంటూ ఉంటే అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. ఎలా మాట్లాడుతున్నాను, ఈ మామయ్య ఉన్నాడే కిళ్ళీలన్నీ కూడా కలిపేశాడు ఆ కిళ్ళి అని అంటూ ఈ విధంగా ఉంటే వెంటనే చారుని ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ. ఎవరు, మీ అమ్మేనా, ఒకసారి ఫోన్ ఇవ్వు అని అంటూ ఉంటే ఇదిగో అత్తయ్య అని చెప్పి ఇస్తుంది. మీకు అసలు బొద్దుందా అని చెప్పి పద్మ గట్టి గట్టిగా చారు వాళ్ళ అమ్మకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏమైంది వదిన అనగానే ఏం కావాలి, చారుకి అలాంటివి ఇచ్చి పంపించేటప్పుడు కొంచెం నాకు కానీ పార్వతికి కానీ చెప్పాలి కదా, అయినా మీరు ఏంటండి ఏం మనుషులు మీరు, పెళ్ళైన తర్వాత కూతుర్ని ఇలా ఉండు అలా ఉండు అని చెప్పాల్సిన మీరే ఇలా మందులు మార్పులు ఇచ్చి పంపించడం ఏంటండి అనగానే అది అందరికీ అందరి ముందు ఇస్తే ఎలా అని చెప్పి ఇలా దొంగచాటుగా ఇచ్చి పంపించాను వదిన గారు అని చెప్పి అంటూ ఉంటే ఇంకెప్పుడు ఇలాంటివి చేయొద్దు నాకు నష్టం అని అంటూ ఉంటే మీకేమైంది అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు ఇవన్నీ చెప్పాలని నాకు ఓపిక లేదు, వదిలేయండి, ఇంకెప్పుడు ఇలాంటివి చేసే ముందు నాకు కానీ పార్వతికి కానీ చెప్పి మాత్రమే చేయండి అని చెప్పి ఈ విధంగా అంటూ ఫోన్ కట్ చేస్తుంది పద్మ. ఇక చారు మాత్రం ఇలా అంటూ ఉంటుంది.
ఏంటత్తయ్య ఎందుకు ఫోన్ కట్ చేశారు అనగానే, కట్ చేయకుండా ఏం చేయమంటావు, మీ అమ్మాయి ఏమైనా మంచి పని చేసిందా? మంచిగా అల్లుడు గారితో మంచిగా ఉండని చెప్పాల్సిన కన్న తల్లి మందు మార్పులు పెడితే వాటి వల్ల నా కొడుకుకి ఏమైనా అయితే అని చెప్పేసి పద్మ బాధపడుతూ ఉంటుంది. పద్మ ఈ విధంగా అంటూ ఉంటుంది, పార్వతి దాన్ని కొంచెం అర్థమయ్యేలాగా చెప్పవే, నేను చెప్పలేకపోతున్నాను, నరాలన్నీ దారాలతో కట్టి లాగుతున్నట్టున్నాయి అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా, అమ్మ చారు అత్తయ్య చెప్పినట్లు చేయని అంటూ ఉంటుంది. వెంటనే ఇక సీను ఇంటర్వ్యూకి వెళ్తానని చెప్పాడు కదా, ఇంటర్వ్యూకి కావాల్సిన ఫైల్స్, వాడికి కావాల్సిన బట్టలు, వాడికి ఇంగ్లీష్లో రెండు ముక్కలు ఏదో చెప్తారు కదా, అదంతా ఏదో చేయవే పోవే అని అంటూ ఉంటే, నాకు ముందు ఆకలిగా ఉంది అని అంటూ ఉంటే, నా వల్ల కాదు ఇప్పుడు నేనేం వండి పెట్టలేను అని చెప్పి పద్మ అంటూ ఉంటే, అయితే పెద్దమ్మతో చేపించుకొని తింటాను అని చెప్పి చారు వెళ్ళిపోతుంది. చూసావని అది ఎలా చేస్తుందో, నువ్వు కావాలని నా మీద కక్ష కట్టి మరీ దీన్ని తీసుకొచ్చి నాకు కోడలుగా అంటగట్టినట్టుంది అనగానే, అయ్యో వదిన అదేంటి అలా మాట్లాడుతున్నావు, నేను ఎప్పుడూ ఇలా తప్పుగా అపార్థం చేసుకోలేదు నిన్ను అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, ఆ రియాక్షన్స్కి ఏమీ తక్కువ లేదు అని ఈ విధంగా పద్మ అంటూ ఉంటుంది. ఇకపోతే ఆద్య అటువైపుగా వెళ్తూ ఉంటుంది. సీను బట్టలు సెలెక్ట్ చేసుకోవడంలో ఆలోచిస్తూ ఉంటాడు. ఆద్యని పిలవడం, ఆద్య రావటం, షర్ట్ సెలెక్ట్ చేయడం, ఇకపోతే షర్టు గుండెలు పెట్టుకోవడం కోసం ఆలోచిస్తూ ఉంటే అటు నుంచి వెళ్తున్న పద్మ చూసి ఆద్యని ఒకసారిగా షాక్ అయిపోయినట్లు నటిస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఆద్య దగ్గరికి వచ్చి ఆద్య ఈ విధంగా అంటూ ఉంటుంది, సీను అత్తయ్య అనగానే, అవునా ఒకసారి చారు మీద లాగా కావాలని మాట్లాడాలని తన మీద చారు చేరేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటి చారు వెళ్ళిపో, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటూ ఉంటే, ఏంట్రా ఏంటి బెదిరిస్తున్నావు, దబాయిస్తున్నావు, అన్నయ్యని పిలవమంటావా అనగానే, వద్దమ్మా ఆయన అత్తలు కోడలు నాకు బాగా సరిపోయారు అని అంటూ ఉంటే, అది నీ భార్యరా అని చెప్పి చారు అని తెలియకుండానే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ. ఇకపోతే రఘురామ్ ఇక సీనుని పిలిచి ఎదురు రమ్మనగానే చారు ఇక ఎదురొస్తూ రావడం, చారు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోవడం, తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళటం, అక్కడ డాక్టర్ చెక్ చేసి చారుకి మూడో నెల గర్భవతి అని చెప్పడంతో ఒక్కసారిగా సీను అలాగే ఆది అందరు కూడా షాక్ అయిపోతారు. మరి సీను చారు కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి తానే అని చారు బల్లగుద్దినట్టు చెప్తూ ఉంటుంది. మరి నిజంగా ఏం జరిగింది?